చిటపట చినుకులు, చల్లని పిల్లగాలుల పలకరింపులు, ముసురుగా కురుస్తున్న వర్షం, పరుగులు పెడుతున్న జలపాతాలు, ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించాలని ఎవరికి అనిపించదు చెప్పండి? అచ్చం ఇదే అనుకున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులు వర్షానికి జాలువారుతున్న జలపాతాలకు క్యూ కట్టారు. కూల్ కూల్ వెదర్లో ఎంజాయ్ చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో కనువిందు చేస్తున్న జలపాతాల అందాలపై hmtv స్పెషల్ రిపోర్ట్.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ముసురుగా కురుస్తున్న వర్షాలతో జిల్లాలో జలపాతాల సవ్వడి నెలకొంది. చాలా చోట్ల ఇటు కరీంనగర్ జిల్లాలో, అటు పెద్దపల్లి జిల్లాలో పలు చోట్ల జలపాతాల సోయగాలు అద్భుతంగా అలరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పర్యాటకుల తాకిడి కూడా భారీగా పెరిగింది. వర్షంలోనూ జలపాతాల్లో ఎంజాయ్ చేసేందుకు యూత్ పెద్ద ఎత్తున వస్తున్నారు. సో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా సందడి చేస్తున్నటువంటి జలపాతాల అందాలపై hmtv గ్రౌండ్ రిపోర్ట్.
చుట్టూ పచ్చని వాతావరణం, ఎత్తు నుంచి పాలపొంగులా జాలువారుతున్న నీటి సోయికం. ఇది కరీంనగర్ జిల్లా రాయికల్ జలపాత అందం. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కనిపిస్తున్న దృశ్యాలివి. జిల్లాలోని పలు ప్రాంతాలు పర్యాటక కేంద్రాలుగా మారిపోయాయి. ముఖ్యంగా సైదాపూర్ మండలం రాయికల్ గ్రామానికి జనం క్యూ కట్టారు. కార్లు, టూ వీలర్లు ఇలా ఏది అందుబాటులో ఉంటే అది తీసుకుని ఇటువైపుగా వెళ్తున్నారు. చుట్టూ గొలుసు గుట్టలు, వాటిపై పచ్చటి చెట్లు, జల్లులుగా కురుస్తున్న వర్షం మధ్య ఈ ప్రాంతం ఎంతో ఆహ్లాదంగా మారింది. ఈ వెదర్లో సేద తీరేందుకు చాలా మంది ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. కేవలం యూతే కాదు, ఫ్యామిలీస్తో వచ్చిన వారు కూడా సరదాగా గడుపుతున్నారు. రాయికల్ గ్రామ శివారులో ఉన్న గొలుసు గుట్టలపై నుంచి జలపాతం జాలువారుతోంది. కింది నుంచి గుట్టపైకి ట్రెక్కింగ్ చేస్తూ జనం అడ్వెంచర్ ఫీల్ ని ఎంజాయ్ చేస్తున్నారు. బండరాళ్లు ఎక్కుతూ పైనుంచి పడుతున్న నీటి సవ్వడి వింటూ ఈ అడవిలో థ్రిల్ అయ్యేందుకు ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు భారీగానే వస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచే కాదు, వరంగల్, హైదరాబాద్ నుంచి కూడా జనం క్యూ కట్టారు.
మీరే మంచిర్యాల, మీరు మంచిర్యాల నుంచి వచ్చారు.
మంచిర్యాల.
ఓకే, ఎట్లా అనిపించిందమ్మా?
అందరం బాగుంది కానీ రోడ్డు బాగాలేదు. రోడ్డు బాగాలేదు, అదొక ప్రాబ్లం ఉంది కానీ ఇక్కడ బాగుంది. రోడ్డు వేస్తే మంచిగా ఉంటుంది.
ఎట్లా వచ్చారు? ఫ్యామిలీ అంతా వచ్చారు ఇక్కడ?
ఫ్యామిలీ వచ్చినాం, ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చినాం.
సో చాలా మంది యూత్ కూడా ఇక్కడికి వచ్చారు. సో ఎక్కడి నుంచి వచ్చారు బాస్?
ఇదే ఊరు మాది.
సో మీ ఊర్లో చాలా మంచి జలపాతం ఉంది, ఇంకొంచెం సదుపాయాలు కల్పిస్తే పర్యాటకులు వస్తా ఉంటున్నారు. ఏమన్నా ఆలోచన?
ఉంది మాకు, కానీ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని ఫండ్స్ వస్తే బెటర్ కదా సార్. మా ఫ్రెండ్స్ కూడా బయట నుంచి వచ్చారు, యూపీ. మేము అందరం హైదరాబాద్ జాబ్ చేస్తాం.
We are coming from Uttar Pradesh, Kanpur. Yeah.
Uttar Pradesh నుంచి వచ్చారు for vacation.
Yes. He is my friend. He uh, Call me for enjoy this.
ఈ Chennai.
అయితే ఇంత పెద్ద ఎత్తున వాహనాల్లో పర్యాటకులు రాయికల్ జలపాతానికి వస్తుంటే కనీసం రోడ్డు మార్గం కూడా సరిగా ఉండకపోవడంతో పర్యాటకులు అవస్థలు పడుతున్నారు. ఇక ఇక్కడికి వచ్చే మహిళలకు, యువతులకు భద్రత కూడా అంతగా కనిపించకపోవటం ఓ మైనస్ అంటున్నారు. దీనికి తోడు జలపాతం సమీపంలో బహిరంగ మద్యపానం సేవిస్తున్న వారు కనబడటం ఫ్యామిలీస్తో వచ్చే పర్యాటకులకు ఇబ్బందిగా మారుతోంది.
బ్రో, ఇది చూడడానికి పర్యటనశాల బాగున్నది. పర్యటనశాల బాగున్నాయి కానీ కొద్దిగా సదుపాయాలు ఉంటే బాగుంటుంది. ఏంటంటే మమ్మల్ని కొన్ని ఫ్యామిలీ వస్తాయి కదా, రోడ్డు పరంగా కానీ ఇక్కడ నడుచుకుంటూ రావడం కానీ కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. మంచిగా ఉంటే బాగుంటుంది. మరి నేను వరంగల్ నుంచి వచ్చాను, మంచిగా ఉన్నది, బాగున్నది, ఎంజాయ్ మస్తు ఫుల్ ఎంజాయ్ ఉన్నది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం వచ్చాడు, బాగున్నది, ఎంజాయ్ ఉన్నది.
ఇకనైనా సరైన రోడ్డు మార్గం, కాస్త భద్రత కల్పిస్తే రాయికల్ జలపాతం ప్రతి వర్షాకాలంలో ఓ మంచి పర్యాటక కేంద్రంగా మారే అవకాశాలున్నాయట. ఇది స్థానికులకు ఓ ఉపాధి మార్గం కూడా అవుతుందంటున్నారు కొందరు. చూడాలి మరి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుందో లేదో.